Hello viewers, welcome to our channel. ఈరోజు మన హెల్తీ టిప్స్లో ఇంకొక టిప్తో మీ ముందుకు వచ్చేసాను. చాలామంది కూడా బాగా ఒబేస్గా ఉన్న వాళ్ళు చాలా మెడిసిన్స్ వాడుతూ ఉంటారు, ఇంకొంతమంది వర్కౌట్స్ అన్నీ చేస్తూ ఉంటారు. దీంతో పాటుగా మనం కొన్ని హెల్త్ టిప్స్ లాంటివి పాటిస్తేనే మన బాడీలో వెయిట్ అండ్ అలానే ఏదైతే కొవ్వు ఉంటుందో అది మొత్తం కూడా పోయి సో ఒక మంచి పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తాం. సో ఈరోజు మీ ముందుకి ఒక హెల్తీ టిప్ అనేది తీసుకొని వచ్చేసాను, మన ఇంట్లో దొరికే కొన్ని ఐటమ్స్ తోటి. సో ఎలాంటి సమస్య అవసరం లేదు, బయటకు వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, మన ఇంట్లోనే ఉంటాయి. సో ఐటమ్స్ ఏంటో చూసేద్దామా. దాల్చిన చెక్క. సో మనం బిర్యానీస్ వాడినా లేకపోతే ప్రతి ఒక్క దానికి మసాలా ఐటమ్స్లో ఇది ఖచ్చితంగా ఉంటుంది. అండ్ అలానే నిమ్మకాయ, ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది, మీరు బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు. జీలకర్ర, అండ్ మనం పొద్దున్నే డెఫినెట్ కాఫీ టీ తీసుకుంటూ ఉంటాం కదా, సో అలానే టీ పౌడర్ తీసుకున్నాం. సో ఈ 4 ఐటమ్స్ తోటి మనం మరి ఈ హెల్తీ డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూసేద్దాం. సో దాల్చిన చెక్కని మనం ఎంత అంటే వాటర్ తీసుకుంటున్నామో ఆ వాటర్ క్వాంటిటీ, ఒకవేళ మనం నిల్వ ఉంచుకోవాలి ఒక 3 డేస్ 2 డేస్ వాటర్ని స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి అనుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి, లేదంటే ఫర్ డే 1 డేకి ఎంత సరిపోతుంది అనేది తీసుకోండి. నేను ఒక 2 డేస్ కోసం అనేది ప్రిపేర్ చేస్తున్నా. ఒక 3-4 తీసుకున్నాం. ఇందులో జీలకర్ర ఒక 2 స్పూన్స్ జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు లెమన్ ఏదైతే ఉందో ఈ లెమన్ని దీని లోపల ఉన్న జ్యూస్ అంతటిని కూడా తీసి పక్కన పెట్టేసి జస్ట్ ఈ పీల్ ఉంటుంది కదా, తొక్క అంటారు కదా, సో దీన్ని వేసి మనం ఈ డ్రింక్ అనేది ప్రిపేర్ చేస్తాం. సో ఎలానో చూసేద్దాం. సో చూసారు కదా, ఇక్కడ ఏదైతే నేను ఒక నిమ్మకాయ తీసుకున్నా దాన్ని జ్యూస్ తీసి పక్కన పెట్టేసుకోండి. దీని తొక్కలు ఏవైతే ఉన్నాయో అవి దీని లోపల వేసేద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి మన ఐటెం, ఒకవేళ కాఫీ పౌడర్ కూడా తీసుకోవచ్చు ఉంటే, లేదు అని అంటే మన దగ్గర ఉన్న టీ పౌడర్ని కూడా తీసుకోవచ్చు. సో మనం బ్లాక్ కాఫీ బ్లాక్ టీ అంటూ ఉంటాం కదా, సో దాని రిలేటెడ్గానే ఈ బ్లాక్ కాఫీ ఇలా కాకుండా బ్లాక్ టీ లాగా మనం దీన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం. సో వేసేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో వాటర్ వేసేసి ఒక గ్లాస్ వాటర్ని ఫిల్ చేసుకొని కొంచెం బాయిల్డ్ అయ్యే వరకు ఉంచి నేను తీసుకొని వస్తాను. దాని తర్వాత ఏం ప్రాసెస్ చేయాలనేది అది ఇక్కడ చేసి చూపిస్తూ ఉంటాం. సో చూసారు కదా, వాటర్ అయితే బాయిల్ అయిపోయాయి. ఇగో ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా వాటర్ని మనం హీట్ చేసుకొని తీసుకోవాలి. సో ఇది కొంచెం చల్లబడిన తర్వాత వాటర్ని స్టెయిన్ చేసిన తర్వాత మనం దీన్ని ఎలా డ్రింక్ ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూద్దాం. సో ఇష్టమైతే స్టెయిన్ చేసుకోండి, లేదు అంటే ఇలా డైరెక్ట్గా కూడా తీసేసుకోవచ్చు. బట్ స్టోర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు స్టెయిన్ చేసి తీసుకోండి. ప్రజెంట్ నాకు ఇంత వాటర్ అయితే సరిపోతుంది. మనం ఏదైతే లెమన్ జ్యూస్ తీసుకున్నామో ఆ లెమన్ జ్యూస్ని ఇందులో మిక్స్ చేసేయాలి.
లెమన్ వేయగానే కలర్ కూడా చేంజ్ అయిపోయింది. సో ఎందుకంటే ఇందులో లెమన్లో మనకి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి సో ఇది ఎందులో వేసినా సరే ఇట్టే కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. అలానే మన బాడీలో ఉన్నటువంటి టాక్సిన్స్ని కూడా తీయడానికి లెమన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో దాంతో పాటుగా మనం టీ పౌడర్ వేసాము అండ్ అలానే దాల్చిన చెక్క వేసాము, జీలకర్ర కూడా వేసి బాగా బాయిల్ చేసిన తర్వాత ఇందులో లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసాం. ఇఫ్ మీరు ఇలా తాగలేను అనుకుంటే దీని లోపల మనము తేనెను కూడా కొంచెం ఒక స్పూన్ వేసుకుని తాగొచ్చు. సో అంటే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు మనకి బయట దొరికేటువంటి తేనె కాకుండా అడవిలో దొరుకుతూ ఉంటుంది కదా, ఒరిజినల్ తేనె అంటారు. సో దాన్ని 1 స్పూన్ వేసుకుంటే ఓకే. If case ఎవరన్నా డయాబెటిక్ పేషెంట్స్ అలా ఉన్నారు అంటే దాన్ని కూడా అవాయిడ్ చేస్తే మంచిది. బట్ ఎందుకంటే మనం డైలీ తీసుకుంటూ ఉంటాం కాబట్టి షుగర్ ఇంటేక్ అనేది అంత కరెక్ట్ కాదు. సో కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఇందులో పుదీనా, కొత్తిమీర ఇవి కూడా యాడ్ చేసుకుంటూ ఉంటారు. ఇఫ్ మీకు అలా కూడా తాగొచ్చు అనుకుంటే మనం బాయిల్ చేసేటప్పుడే అందులో కూడా వేసుకొని బాయిల్ చేసుకొని తాగొచ్చు. సో ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నా. సో చెప్పాను కదా, నార్మల్గా ఒకవేళ లెమన్ కనుక వేయకపోతే దీన్ని అస్సలు తాగనే తాగలేము. ఎందుకనంటే చాలామందికి బ్లాక్ కాఫీ, బ్లాక్ టీ అన్నా సరే అస్సలు నచ్చదు. ఎందుకంటే అందులో వితౌట్ షుగర్ తాగాలంటే అసలు I can't అని చెప్తాను నేను. బట్ ఇందులో లెమన్, జీరా, దాల్చిన చెక్క ఫ్లేవర్స్ వేయడంతో కొంచెం మసాలా ఫ్లేవర్ లాగా తలిగి, సో మనం మసాలా టీ ఎలా ఉంటుంది సో లైక్ that అలానే ఉంటుందన్నమాట. సో ఇది ఎర్లీ మార్నింగ్ మనం లేవగానే బ్రష్ అంతా చేసేసుకుని ఇది ఒక కప్ మనం టీ ఎలా తాగుతామో ఆ టీ ప్లేస్లో దీన్ని తీసుకోండి. సో ఒక కప్ తాగేసిన తర్వాత మీరు వర్కౌట్స్ ఏమైనా ఉంటే అవి చేసుకొని మంచిగా ఆఫీసెస్కి, కాలేజెస్కి వెళ్ళిపోవచ్చు. సో ఇలా ఒక 1 మంత్ చేసినట్లయితే మీ బాడీలో ఉండే ఫ్యాట్ ఏదైతే ఉంటుందో అది కొద్ది కొద్దిగా తగ్గి సో మంచి బాడీ షేప్ అనేది వస్తుంది. సో మళ్ళీ నోటీస్ చేసి చెప్తున్నా, ఒక్క డ్రింక్ తాకే నాకు బాడీలో ఉన్న ఫ్యాట్ అంతా పోవాలి అంటే మాత్రం అది అసలు మీకు డాక్టర్ చెప్పినా సరే అది జస్ట్ ట్రాష్ అనే చెప్తాను నేను. ఎందుకనంటే బాడీకి వర్కౌట్స్ అనేది లేకపోతే మాత్రం సో బాడీలో ఉండే ఫ్యాటే కాదు ఏది కూడా, అంటే చాలామందికి ఒక్కొక్క పార్ట్ దగ్గర అంటే చాలా ఫ్యాట్ అనేది ఉంటుంది, అంత బాడీ అంతా ఒకలాగా ఉంటుంది, నడుము దగ్గర ఒకలాగా, లేకపోతే అంటే మనకి హ్యాండ్స్ దగ్గర, సో ఇలా అంటే డిఫరెంట్ డిఫరెంట్గా థైస్ అనేది ఎక్కువ ఉన్న వాళ్ళని కూడా చూస్తూ ఉంటాం. సో ఇలాంటి వాళ్ళు వర్కౌట్స్ అన్నీ చేసుకుంటూ ఉంటేనే ఈ ఫ్యాట్ అనేది తగ్గి మంచి బాడీ షేప్ అనేది మెయింటైన్ చేసుకోవడానికి అవుతుంది. సో ఇవాళ రేపట్లో యాక్చువల్గా 10th క్లాస్కి వెళ్ళే అమ్మాయిలు కూడా దీన్ని బాగా పాటిస్తున్నారు. సో అలాంటి వాళ్ళకి ఈ డ్రింక్ చాలా మ్యాజికల్ డ్రింక్ అనే చెప్తాను నేను. సో ఎప్పుడు చెప్పినట్లే, సో కొన్ని డాక్టర్ సజెషన్స్ మేరకు వాళ్ళు ఏం చెప్తే అవే మీ ముందుకు తీసుకొస్తున్నాము. సో ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నా సరే, లేదు అని అంటే నాకు ఇంకా అంటే హెయిర్ రిలేటెడ్ ఇలాంటి ఇష్యూస్ ఉన్నా మీరు అడిగితే నేను ఒకసారి డాక్టర్తో సంప్రదించి సో ఎలా చేయాలి, మీ ముందుకు ఎలా తీసుకొస్తే బాగుంటుంది అనేది కూడా నేను ట్రై చేస్తాను. సో మళ్ళీ ఇంకో వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel.